అబ్బబ్బా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడిచిపోతున్నా make in India, made in India అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నా కూడా మనిషికి కనీస సదుపాయాలు కూడా అంత లేవు. పోన్రి, ఇగో ఇక్కడ గర్భిణీ స్త్రీని ఎట్లెత్తుకొత్తురు చూడుర్రి, వాగు దాటుతున్నారు నీళ్ళకెళ్ళి. అగో డోలు కట్టి ఇంకా ఇన్ని హెలికాప్టర్లు, తర్వాత పెద్ద పెద్ద విమానాలు మన దేశంలో తిరుగుతున్నా కూడా సగటు మనిషికి అయితే కనీసం రోడ్డు లేని పరిస్థితి, రోడ్డు ఒక వెహికల్ లేని పరిస్థితి. ఇప్పటికీ డోలు కట్టి మనుషులు అగో చెత్తిర్లు పెట్టుకొని ఎట్లా ఎత్తుకొస్తున్నారు చూడుర్రి, గోస చూడుర్రి.
పైకి రా, పైకి పైకి రా.
ఇది కిన్నెరసాని వాగు. అల్లిగూడెం నుంచి నరసాపురం పోవాలంటే దగ్గర దగ్గర ముప్పై కిలోమీటర్లు. ఈ వాగు దాటితే కానీ అవతలొడ్డుకు చేరలేము. ఇక నెత్తిల చెత్తిర్లు పట్టుకొని డోలి కట్టుకొని ఇక గర్భిణీ స్త్రీ ఆయే, నడిపిస్తే వీలు లేదా, ఎట్లనే చేసి దవాఖానలకు ఎత్తుకపోవాలనా. అగో ఎట్లా ఎత్తుకపోతున్నారు చూడు, కిన్నెరసాని వాగు ఎట్లా దాటుకుంటూ పోతున్నారు. లీడర్లకేమో ఓట్లు వచ్చినప్పుడే జనాలు గుర్తుకొస్తారు, ఓట్లు ఎక్కి గద్దెనెక్కినాక జనాలు గుర్తురారు. జనాల తిప్పలు ఎవరు తీర్చాలి మరి? అయ్యా అధికారులు చూడుర్రి, బంగారు తెలంగాణ ఎంత మురిసిపోతుందో.
గుమ్మడి కృష్ణవేణి అనే pregnant lady, twenty eight weeks pregnant lady. So ఆమె పోచాపూర్ విలేజ్ ఒడిశాల కింద వచ్చే గ్రామంలో ప్రీమాచ్యూర్ లేబర్ పెయిన్స్ రావడం వల్ల సో ఆమెను విలేజ్ నుండి షిఫ్ట్ చేయడం జరిగింది. మార్గం మధ్యలో ఒక వాగు ప్రవహిస్తుంటే ఇమ్మీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ మా సిబ్బందికి తెలియజేయడం వల్ల మా సిబ్బంది సూపర్వైజర్ మరియు హెల్త్ అసిస్టెంట్ మరియు ఒక ఆశ, సో ఆ ప్రెగ్నెంట్ ప్రిమాచ్యూర్ ఎవరైతే ప్రిమాచ్యూర్ లేబర్ పెయిన్స్ వచ్చాయో ఆ స్త్రీ కూడా మా సిబ్బందియే. సో ఆమెకు లేబర్ పెయిన్స్ రావడం వల్ల ఆ వాగు నుండి ఆ వాగులో వెహికల్ వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి ఆమెను చేతుల మీద తీసుకొని రావడం జరిగింది.